నమస్తే, 214 న్యూస్కి స్వాగతం. iBomma real story. భార్య టార్చర్ భరించలేకే బొమ్మ చూపించాడు. iBomma రవిది సినిమా కథ తలదన్నేలా రియల్ స్టోరీ. iBomma Ravi కోట్లాది మందిని కొత్త సినిమాలను అరచేతిలో ఉచితంగా చూపించిన ఇమ్మడి రవికుమార్ ఇప్పుడు సోషల్ మీడియాలో స్టార్ అయిపోయాడు. iBomma piracy racket వెనుక ఉన్నది ఇతనొక్కడే అని నిర్ధారణ కావడంతో పోలీసులు అరెస్టు చేసి ఇతని నుంచి రాబట్టవలసిన నిజాన్ని మొత్తం రాబడుతున్నారు. ఇప్పటికే iBomma యాప్ను క్లోజ్ చేసినట్లుగా ప్రకటించారు. అయితే నిర్మాతలు, చిత్ర పరిశ్రమలు వేల కోట్ల రూపాయలు ఆస్తి నష్టం కలిగించిన ravi ఇదంతా ఎందుకు చేశాడంటే కేవలం తన టెక్నికల్ నాలెడ్జ్ బయట పెట్టడానికి మాత్రమే కాదని, ఒక విఫలమైన ప్రేమ కథ, భరించలేని అవమానాలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. తాజాగా వెలుగులోకి వచ్చిన iBomma నిర్వాహకుడు ravi వ్యక్తిగత జీవితం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అమీర్పేట్ కోచింగ్ సెంటర్ నుంచి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ వరకు ravi అడుగులు పడ్డాయి. మనిషి కనిపించకుండానే అందరికీ బొమ్మ చూపించాడు ఈ యంగ్ మెన్. బొమ్మ ఎలా పడిందంటే, iBomma Ravi పూర్తి పేరు ఇమ్మడి రవికుమార్. విశాఖపట్నానికి చెందిన ravi చదువుతో నేర్చుకున్న మేధస్సుతో cyber security analyst, ethical hacker వృత్తిని ఎంచుకున్నాడు. కొత్త సినిమాలు భద్రపరిచే క్లౌడ్ ఫేర్ ఓటీటీని సర్వర్లను చాలా తేలికగా పైరసీ చేసి HD క్వాలిటీలో iBomma bappam వంటి వెబ్సైట్లలో పెట్టి iBomma bappam వెబ్సైట్లను ప్రపంచవ్యాప్తంగా నెలకు 37 లక్షల మంది వీక్షించేలా చేశాడు. అయితే ఇదంతా ఎందుకు చేశాడంటే తన జీవితంలోకి కాస్త ఫ్లాష్ బ్యాక్కి వెళ్తే అర్థమవుతుంది. iBomma Ravi రియాలిటీ స్టోరీతో ఒక బయోపిక్ తీయవచ్చు. అతని లైఫ్లో అనేక ట్విస్టులు ఎదురైన సంఘటనలు జీరో నుంచి హీరోగా మార్చాయి. ravi హైదరాబాద్ అమీర్పేట్ కోచింగ్ సెంటర్లలో ఓ సాఫ్ట్వేర్ కోచింగ్ సెంటర్లో ఓ ముస్లిం యువతితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. పెద్దలను ఎదిరించి ఇద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. అంతా సవ్యంగా సాగుతుంది అనుకున్న లోపే ఆర్థిక ఇబ్బందులు వారి కాపురంలో చిచ్చు పెట్టాయి. ఇక్కడే మనోడి ఈగో హర్ట్ అయ్యింది. ravi జీవితం మలుపు తిరిగింది ఇక్కడే. విదేశాల్లో ఉన్న ravi అక్క, బావ సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడి కోట్లు సంపాదిస్తున్నారు. వారిని చూస్తూ ravi భార్య, అత్త తరచూ తనను ఎగతాళి చేయడంతో పాటు ఏం సాధించలేవని తక్కువ చేసి మాట్లాడటం, అవమానించడంతో ravi కసిని పెంచాయి. ఈ చీదరింపులు, చీత్కారాలు మధ్య అతన్ని ఎథికల్ సైబర్ హ్యాకర్ను చేసింది. ravi పర్సనల్ లైఫ్ డ్యామేజ్ ఇక్కడే అయ్యింది. అవమానాలు ravi జీవితంలో అనూహ్యమైన మార్పులకు శ్రీకారం చుడితే నిత్యం గొడవలు, ఆర్థిక సమస్యల కారణంగా 2021లో ravi దంపతులు విడాకులు తీసుకున్నారు. పాపను భార్య తనతో పాటు తీసుకెళ్లింది. భార్య దూరం అవ్వటం, పేదరికం కారణంగా వచ్చిన అవమానాలు రవిని తీవ్రంగా బాధించాయి. ఎలాగైనా డబ్బు సంపాదించి తన సత్తా చాటాలనే పట్టుదల పెరిగింది. తనకు సాంకేతిక పరిజ్ఞానాన్ని తప్పుడు మార్గంలో పెట్టాడు. ఆ తర్వాత iBomma అనే పైరసీ సామ్రాజ్యానికి అధిపతిగా మారిపోయాడు.
ibomma Ravi కసిలోంచి పుట్టిందే ఈ పైరసీ. డబ్బు సంపాదన ధ్యేయంగా ravi తన స్నేహితుడితో కలిసి ఐబొమ్మను నిర్వహించడం మొదలుపెట్టాడు. అతి తక్కువ సమయంలోనే ఇది తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన క్రేజ్ సంపాదించింది. యాడ్స్ ద్వారా భారీగా డబ్బు వెనకేసుకున్నాడు. కానీ చట్టవిరుద్ధమైన మార్గం కావడంతో చివరికి పోలీసులకు చిక్కక తప్పలేదు. ఒకప్పుడు భార్య దగ్గర చులకన కాకూడదని మొదలైన ప్రయాణం నేడు అతని నేరస్తుడిగా మార్చింది. ఈ యంగ్ టెక్కీలోని టెక్నికల్ నాలెడ్జ్ను సరైన మార్గంలో ఉపయోగించి ఉంటే ఇతని లైఫ్ స్టైల్ ప్రొఫైల్ మరోలా ఉండేదని పోలీసులు అంటున్నారు. కానీ ఐబొమ్మకు అడిక్ట్ అయిన వాళ్ళు మాత్రం రవిని హీరోగా చూస్తున్నారు.